హలో ఫుడ్ లవర్స్, చుక్క నూనె అవసరం లేకుండా ఆవకాయ పెట్టేసుకోవచ్చు తెలుసా? నిలవ ఉంటుందా లేదా అనుకుంటున్నారా? చక్కగా ఉంటుంది. మరి పదండి రెసిపీ చూపించేస్తాను. ఇక్కడ నేను ఐదు మీడియం సైజులో ఉన్న పుల్ల మామిడికాయలు తీసుకొని ముక్కలు కొట్టుకున్నాను. అందులోకి వన్ థర్డ్ కప్ ఆవపొడి, ఉప్పు, కారం మూడు సమపాళల్లో తీసుకుని వేసి కలిపి పక్కకుంచుకున్నాను. ఒక ఒకటి నుంచి రెండు రోజులు పక్కకుంచుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒకటి నుంచి రెండు రోజుల తర్వాత మీకు ఇలా ఊట వస్తుంది, అంటే నీళ్లు బయటకు వస్తాయి ముక్కల్లోంచి. అప్పుడు ఈ ముక్కల్ని బాగా పిండేసి పక్కన పెట్టుకుని ఈ నీళ్ళని పడేసుకోండి. ఈ పిండేసిన ముక్కలు ఉన్నాయి కదా, అందులోకి నాలుగు యాలక్కాయలు, నాలుగు లవంగాలు, ముప్పావు కప్పు ఆవపొడి, పావు కప్పు ఉప్పు, వన్ థర్డ్ కప్ కారము, ఒక కప్పుడు పంచదార వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒక మూడు నుంచి ఐదు రోజులు మూత పెట్టి పక్కన ఉంచేయండి. రోజుకు ఒకటి లేదా రెండు సార్లు మూత తీసి కింద నుంచి పైకి ఆవకాయ అంతా కలుపుతూ ఉండండి. ఎక్కడైనా ఉప్పు, కారం, పంచదార సరిగ్గా కలవకపోయినా సమంగా కలుస్తాయి. ఇలా మూడు రోజులు లేదా ఐదు రోజులకి మీకు పంచదార అంతా కరిగి పాకం అయ్యి ఇలా ఆవకాయ పిండి ఏర్పడుతుంది. అంతే, పంచదార ఆవకాయ చుక్క నూనె కూడా లేకుండా రెడీ అయిపోయింది. ట్రై చేసేయండి. Happy cooking!